వీధి పోటునకు వినాయకుని విగ్రహాలు పనిచేస్తాయా? అతి భయంకరమైనటువంటి వీధి పోటునకు వినాయకుని విగ్రహాలు పెట్టుట వలన ఎటువంటి ప్రయోజనం కూడా లేదు. ఇది అక్షర సత్యం. విఘ్నాలను తొలగించే వినాయకుడు మీ ఇంటికి కాపలాదారి కాదు. అసలు ఎవరు చెప్పారు వినాయకుని విగ్రహం పెడితే వీధిపోటు పోతుంది, వాస్తు దోషాలు పోతాయని చెప్పని? ఫార్మాలిటీగా ఒక వినాయకుని విగ్రహం కానీ వినాయకుని బొమ్మ కానీ పెట్టి దీపారాధన నైవేద్యం లేకుండా ఉంచితే విఘ్నేశ్వరుడు మీ యొక్క వీధిపోటును కానీ వాస్తు దోషాన్ని కానీ తొలగించాలా? వాస్తవాన్ని గ్రహించండి. వాస్తుదోషం ఉన్నప్పుడు, వీధిపోటు ఉన్నప్పుడు వినాయకుని విగ్రహం పెట్టుట వలన ఎటువంటి ప్రయోజనం కూడా లేదు. వాస్తుదోషం అనేది స్థలానికి సంబంధించింది. విఘ్నేశ్వరునికి, వినాయకునికి, వాస్తుదోషానికి, వీధిపోటుకి ఎటువంటి సంబంధం కూడా లేదు. మీ యొక్క సంతృప్తి కోసం, సాటిస్ఫాక్షన్ కోసం మీరు వినాయకుని విగ్రహం పెట్టినంత మాత్రాన ఆ వీధిపోటు నుండి వినాయకుడు మిమ్మల్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా రక్షించడు. మరలా వాస్తుదోషం ఉన్నప్పుడు, వీధిపోటు ఉన్నప్పుడు మీరు వినాయకుని విగ్రహాలు పెట్టినా, వృక్షములు ఆ వీధిపోటుకి చెట్లు వృక్షములు పెంచినా, లేదంటే యంత్రాలు వేసినా, భూమిలో యంత్రాలు వేసినా, మీరు యంత్రాలు ధరించినా, రుద్రాక్షలు మీరు వేసుకున్నా కూడా వాస్తు దోషాలు ముమ్మాటికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా పోవు. ఇవి వేసుకుంటే పోతాయని చెప్పేటువంటి మాటలు అసత్యం.